నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఏదైనా సివిల్ కేసులో కానీ క్రిమినల్ కేసులో కానీ ఇద్దరూ ఒప్పుకుంటేనే, సివిల్ కేసులో అటు ప్లెయింటిఫ్ డిఫెండెంటు ఒప్పుకుంటేనే, అదే క్రిమినల్ కేసులో అక్యూజ్డు కంప్లైనెంటు ఒప్పుకుంటేనే mediation జరపాలి, మధ్యవర్తిత్వం. అంతేగాని ఏ ఒక్కరూ నేను రెడీ అని అంటే వేరే పార్టీ దానికి విరుద్ధంగా నాకు ఇది నేను చెయ్యను అంటే అట్లా మధ్యవర్తిత్వం చేయడానికి వీలు లేదు అని చెప్పేసి ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice B R B R Gavai, justice Augustine George ఒక తీర్పునివ్వడం జరిగింది. Rupa and Co Limited and another versus Fareed Hakim and others. ఇరుపక్షాలు ఒప్పుకుంటేనే mediation జరపాలి కానీ ఏ ఒక్కరూ కూడా నాకు ఈ మే ఈ mediation వద్దు, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను ఫై కేసు ఫైట్ చేస్తాను అని అన్నప్పుడు అయినా కూడా నేను mediation చేస్తాను అని చెప్పి mediation చేసి అది ఫెయిల్ అయ్యింది అని చెప్పడానికి వీల్లేదు. ఇరుపక్షాలు మీడియేషన్కి ఒప్పుకుంటేనే ఇది అవుతుంది, ఇది అవ్వాలి అని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.